Friends, ఇప్పుడే అందిన బ్రేక్ న్యూస్ని అయితే చూస్తున్నాం. సూపర్ సిక్స్ హామీల్లో ఒకటైన మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం గురించి తాజా అప్డేట్ అయితే ఇచ్చింది గవర్నమెంటు. అయితే దీని గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి ఇలాగే ప్రతిరోజు లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఈ యొక్క పథకాన్ని నెల రోజుల్లో ప్రారంభిస్తామని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి అయిన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు అయితే తెలిపారు. విజయవాడలో జవహర్లాల్ నెహ్రూ బస్టాండ్కు ఆయన యొక్క శనివారం అయితే రావడం జరిగింది. మహిళలకు ఉచిత ప్రయాణ పథకంపై అధ్యయనం చేయిస్తామని, అందుకోసం కర్ణాటక, తెలంగాణలో తానే స్వయంగా పర్యటిస్తానన్నారు. అనంతరం ఏపీలో ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతున్నట్లయితే తెలియజేశారు. ముఖ్యంగా ఈ పదిహేను ఆగస్టు పదిహేను నుంచి అయితే అమల్లోకి రాబోతున్నట్లయితే మంత్రి అయితే మనకైతే తెలియజేశారు. అయితే అంతకన్నా ముందు వస్తుందా లేదంటే ఇంకా లేట్ అయ్యే అవకాశం ఏమన్నా ఉందా, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే మన ఛానల్లో అప్డేట్ అవుతూ ఉంటాయండి. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.